నేను మీ చిన్న వ్యాపారి. తీసుకున్నారు చూపిస్తాను చూడండి. మన వీడియోస్ చూసి రాజమండ్రి నుంచి అయితే సార్ రావడం జరిగింది. ఈరోజు శుక్రవారం కదా, నేను కరెక్ట్గా ఒంటి గంటకి నమాజ్కి వెళ్ళి దాదాపుగా రెండింటి వరకు రాననమాట. స్పీచ్ ఉంటుంది, నమాజ్ ఉంటుంది, ఇవన్నీ చూసుకుని రావాలి. అప్పటి వరకు నా కోసం వెయిట్ చేశారు షాప్ దగ్గర. షాప్ దగ్గర వెయిట్ చేసి ఏమేమి తీసుకున్నారో చూపిస్తాను చూడండి. ఇవి తీసుకున్నారు. ఇవి బొగ్గు, ఏవైతే మనం బఖూర్ వగేరా ఉంటాయో వాటి మీద వేసుకునేది. ఇది బఖూర్ నేను ఫ్యూచర్లో తెప్పించాలనుకుంటున్నాను, అందుకోసం ముందు ఇవి తెప్పించాను. ఇవి తీసుకున్నారు. అలాగే సాంబ్రాణి ఒకటి తీసుకున్నారు. అలాగే ఇందులో చాలా అత్తర్లు ఉన్నాయి. ఒకటేమో షనాయా, రెండోదేమో పిఎస్ఎన్ మన స్టోర్లో ఎక్కువ వెళ్ళేది, ఇంకొకటేమో బాస్, ఇంకొకటేమో కస్తూరి. ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇంకోటేమో మల్టీప్లెక్స్లో వాడతారు కదా స్ప్రే, మన భీమవరం మల్టీప్లెక్స్లో వాడతారు, రాజమండ్రిలో వాడతారు, ఆ టైపు స్ప్రే ఒకటి తీసుకున్నారు. మొగలి సార్కి ఇష్టమంటారు, రెండు తీసుకున్నారు. సార్ రేట్లు ఏమన్నా ఎక్కువ వేసానా?
లేదండి సార్, మామూలు రీజనబుల్గానే ఉంది.
రీజనబుల్గానే ఉన్నాయి కదా.
రీజనబుల్గానే.
మీరు ఏం చూసారు? వీడియోస్ చూసి వచ్చారండి నాయి?
వీడియో చూసారు.
ఫేస్బుక్కా ఇన్స్టాగ్రామా?
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ నుంచి చూసి వచ్చారు. మనం ఎలా వాడాలో అలా వాడితే మనం ఎక్కడైనా సక్సెస్ అవుతాం. ఇన్స్టాగ్రామ్ అంటే అసలు తెలియనే తెలియని వాళ్ళు నేను, అలాంటిది ఈరోజు ఇన్స్టాగ్రామ్లోనే ఎంతో బిజినెస్ చేస్తున్నాను మీ అందరి సపోర్ట్తో. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు కూడా మన షాప్ దగ్గరికి రావాలి అంటే భీమవరం పక్కనే ఉండి అనే గ్రామంలో మన యొక్క చిన్న వ్యాపారం ఉంటుంది. నేను మీ చిన్న వ్యాపారి.